ఇది ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ అన్నది ఇక్కడ కట్ చేసినాం కదా, దీన్ని ఇలాగే తీసుకురావాలి. ఇలాగే తీసుకొచ్చి ఎటు తిప్పకుండా ఇందులో చంక ఇటు సైడు ఓపెన్ సైడు చంక భాగం పెట్టాలి. పెట్టిన తర్వాత కరెక్ట్గా అంతటా కరెక్ట్గా సమానంగా ఉన్నాయో లేదో ఇలా చూసుకోవాలి. మనకి ఎంత కిందికి దిగితే అంత దించుకోవాలి. మన హ్యాండ్స్ అక్కడ మంచిగా తీసుకోవచ్చు అన్నట్టు. చూడండి, మనకు ఎంత వీలైతే అంత దించుకోవచ్చు. మనము ఇలా మైనస్ టూ చేస్తాం కాబట్టి మైనస్ టూను మన దృష్టిలో ఉంచుకొని ఇలా సెట్ చేసుకోవాలి. ఎప్పుడు కానీ ఇలా సెట్ చేసుకొని మనం ఇప్పుడు డ్రా చేసుకుందాం. చుట్టూ డ్రా చేసేసుకుందాము. క్లాత్ ఇంత కూడా వేస్ట్ కాకుండా నేను చూపిస్తున్నాను చూడండి. తక్కువ క్లాత్ ఉన్నా కానీ ఇలా తీసుకోవచ్చు అన్నట్టు. ఇలా మొత్తం డ్రా చేసుకోవాలి. చుట్టూ ఇలా డ్రా చేసుకున్న తర్వాత చూడండి, కరెక్ట్గా ఇలా డ్రా చేసుకున్నాను కదా, తీసి పక్కన పెట్టేసినాను. దీన్ని డబ్బను డబ్బలాగే ఇలా గీసుకోవాలి. చూడండి, డబ్బను డబ్బలాగా ఇట్లా గీసేసినాను. ఎందుకంటే వెనక భాగంది మనం లోతు తీయడానికి ఈజీగా ఉండేటట్టు. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి ఇక్కడికి టూ ఇంచెస్ అంటే మూడేళ్ళు, ఏళ్ళతోటి చూపించాలంటే మూడేళ్ళు, చేత్తో చూపించాలంటే టూ ఇంచెస్. ఇలా దీన్ని ఒక మా లైన్ గీసేయాలి. దీన్ని ఒక లైన్ ఇలా గీసేసుకోవాలి. గీసుకున్న తర్వాత నెక్స్ట్ ఫస్ట్ పాయింట్ వచ్చేసి దీనికి ముందు భాగంకు ముక్కుల పట్టిని మాత్రమే పట్టుకోవాలి. కంపల్సరీ ముక్కుల పట్టి పట్టుకోవాలి. నేను మధ్యలో టిప్స్ చెప్తున్నాను చిన్న చిన్నగా, కొత్తగా నేర్చుకునే వాళ్ళకు ఈజీగా కట్ చేసుకునేలాగా వీడియోను సబ్స్క్రైబ్ చేసుకొని చాలా వీడియోలు పెట్టినాము, చాలా బ్లౌజులు చాలా పద్ధతులలో పెట్టినాము. చూడండి, ఉక్కుల పట్టిని పట్టుకొని మాత్రమే ఇలా ఇలా షేప్ చేసుకోవాలి. ఈ లైన్ టచ్ అయ్యేలా తీసుకొచ్చినాను చూడండి. ఇక్కడ నుంచి లైన్ టచ్ అయ్యేదాకా ఇలా పట్టుకొని ఇలా తీసుకొచ్చినాను. అంటే ఇది దీనికి ఇలా డ్రా చేసుకొని చేసుకున్న తర్వాత దీన్ని షేప్ అన్నది ఇలా చేసుకోవాలి. నెక్స్ట్ ఇది ఉక్కుల పట్టి ఉంటది కదా, దీన్ని పట్టుకొని మళ్ళీ ఇలా చూసుకోవాలి. ఎక్కడి వరకు ఉంది ఇది కదా, అంటే ఇక్కడి వరకు ఉంది. అంటే మనం కొంచెం ఎక్స్ట్రా పెట్టుకోవాలి ఈ దాటు కోసమని, ఇక్కడ క్రాస్ పట్టి కుట్టు కోసమని కొంచెం ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని ఈ పాయింట్ వచ్చేసి ఇక్కడ నుండి ఇక్కడికి ఫోర్ ఇంచెస్ ఉంటుంది. ఎక్కువ మట్టుకు మనకు ఫోర్ ఇంచ్ దగ్గర మనము ఈ పాయింట్ మిడిల్ పాయింట్ చూసుకొని ఈ డాట్ అన్నది ఇలా మనకు ఇది వాళ్ళు కటోరా కటింగ్ ఇచ్చిండ్రు, మనకు సైజుకు కటోరా కటింగ్ ఇచ్చారు. కానీ మనం నార్మల్గా చూసుకోవచ్చు దీన్ని సైజు అన్నది. ఇదిగో దీనికి చెస్ట్ పాయింట్ వచ్చేసి ఇక్కడికే ఉంది సమానంగా. ఈ పాయింట్ వచ్చేసి ఇలా చూడండి. ఇప్పుడు లో చంక ఇది కొంచెం ఇలా ఇలా తీసుకోవాలి కిందికి, మనకు జారకుండా, షోల్డర్ జారకుండా. షోల్డర్ చాలా మంది జారుతుందన్న ప్రాబ్లం ఉంటది కదా, మనకి ఈ వెనుక భాగం కంటే ఒక్క హాఫ్ ఇంచ్ కంటే కొంచెం తక్కువ, ఒక టూ పాయింట్స్ అలా కిందికి దించుకొని కట్ చేసుకోవాలి. సో ఇది లో చంక అనేది మనం ఇక్కడికి ఇక్కడికి కదా గుర్తు, దీన్ని కొంచెం లో ఇలా ఇలా తీసుకోవాలి ఉంది కదా, ఇలా ఇది లో చంకను ఇలా తీసుకోవాలి. చూడండి, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అర్థం కాకపోతే మళ్ళీ కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, వీడియో చివరి వరకు చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి తెలియని వాళ్ళకు. చూడండి, ఇంత క్లాత్ వేస్ట్ కాకుండా ఎలా కట్ చేస్తున్నానో, క్లాత్ అన్నది వేస్ట్ కాకుండా చూసుకొని పీసులు పీసులుగా చేయొద్దు, మళ్ళీ మనకు క్రాస్ పట్టీలు అన్నిటికీ యూజ్ కావాలి కదా, అందుకని చూడండి ఇలా మీరు మనం సైడ్ కుట్ల కోసమని ఇలా గుర్తు పెట్టుకొని లేకపోతే ఇలా డ్రా చేసుకున్నా పర్వాలేదు. ఇది ఇది ఫ్రంట్ భాగము, ఫ్రంట్ పార్ట్ చూడండి. చాలా ఈజీ మెథడ్లో నేను చెప్పాను, అర్థమైంది అనుకుంటున్నాను. ఇది ఫ్రంట్ భాగంలో ఇప్పుడు డాట్స్కి వచ్చేసి ఇది ఇక్కడ నుంచి ఇక్కడ టూ ఇంచెస్, ఇక్కడ నుంచి ఇక్కడ టూ అండ్ హాఫ్, ఇదిగో టూ అండ్ హాఫ్ చూడండి, కరెక్ట్ అంతే పెట్టిన చూడండి. ఇది టూ అండ్ హాఫ్, ఇది టూ చూడండి అంతే పెట్టేసిన. దీన్ని ఇలా ఇప్పుడు ఇది ఇక్కడ నుండి ఇక్కడికి ఫోర్ ఇంచెస్ టేప్ తోటి అయితే క్లారిటీగా మీకు గుర్తుంటుందని చెప్తున్నాను. ఇదిగో ఫోర్ ఇంచ్, ఇటు నుంచి ఇటు వన్ ఇంచు, ఇటు నుంచి ఇది వన్ ఇంచు, పైనకు టూ అండ్ హాఫ్. ఎక్కువ మట్టుకు టూ అండ్ హాఫ్ పెట్టుకుంటాము. ఏదో ఒక పెద్ద సైజ్ అయితే త్రీ వరకు పోతుంది, కొంచెం చిన్న బ్లౌజ్ అయితే టూ ఇంచ్ వరకు పోతుంది అంతే. చూడండి ఇప్పుడు మనకు ఇది మిడిల్లో ఇది ఉంది కదా, దీనికంటే ఇది కొంచెం కిందికి ఇది జరగాలి. ఇది డాట్కు యూజ్ అవుతుంది. డాట్ అన్నది ఈ పాయింట్ కంటే ఈ కొంచెం కిందికి జరిగి ఈ పాయింట్ ఇది త్రీ అండ్ హాఫ్ వరకు ఉంటుంది. చూడండి చూడండి ఎగ్జాక్ట్ టూ అండ్ హాఫ్ అయింది. నార్మల్గా పెట్టినా కానీ ఎప్పటి కట్ చేస్తూ ఉంటాం కదా తెలిసిపోతుంది. ఇది టూ అండ్ హాఫ్, ఇది ఫోర్ పెట్టుకొని ఫోర్ నుంచి ఇటు వన్ ఇంచ్, ఇటు వన్ ఇంచ్, ఇది పైన టూ అండ్ హాఫ్, ఇది ఈ పాయింట్ కంటే ఇటు జరిగి ఇది త్రీ అండ్ హాఫ్. చూడండి ఇది త్రీ అండ్ హాఫ్, ఇది టూ ఇంచెస్, ఇటు వన్ ఇంచ్, ఇటు వన్ ఇంచ్, ఇది టూ అండ్ హాఫ్. చూడండి కరెక్ట్ క్లారిటీగా చెప్పాను. ఈ బ్లౌజ్ సైజు కూడా చెప్తాను చూడండి ఎంత ఉందో, డైరెక్ట్గా కొలుసుకోలేను. ఈ సైజు వాళ్ళకి ఇంచుమించు అన్ని ఇంతే ఉంటాయి కొలతలు. థర్టీ త్రీ సైజు, ఇది సైజు వచ్చేసి థర్టీ త్రీ, బ్యాక్ పార్ట్ కూడా థర్టీ త్రీ సైజ్ ఇది.
ఇలా ఖచ్చితంగా పెట్టుకోవాలా, కుట్టేటప్పుడు ఈజీగా అవుతుందండి. చూడండి, ఓకే, ఇది ఫ్రంట్ భాగం అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ అనేది ఎలా పెడదామో చూడండి. ఇది మనకి ఏమన్నా ఆప్షన్ ఉందా? మనకు మనకిప్పుడు ఇవి చెట్లు మ్యాంగోస్ ఉన్నాయి, పికాక్స్ చూడండి, పికాక్స్ ఉన్నాయి. ఇప్పుడు మనము ఎలా పెడదాము ఇట్లా కదా. దీన్ని ఏ పద్ధతి ఎటు పెట్టరాదు, ఇదొక్కటే పద్ధతి. మనకు అట్లాంటి ఏం లేక నార్మల్ ఫ్లవర్సే ఉన్నాయి అనుకోండి, ఏ పద్ధతి అయినా యూజ్ పెట్టుకోవచ్చు. కాకపోతే ఎక్కువ మటుకు నిలువ అడ్డము, కానీ దీంట్లో ఎక్కువ మటుకు చూసుకోము. చూడండి, ఇప్పుడు హ్యాండ్ వచ్చేసి చాలా ఈజీ పద్ధతి చెప్తున్నాను నేను, క్లాత్ వేస్ట్ కాకుండా. ఇప్పుడు మనకు ఇది హైటు, ఇది హైటు, చేతి యొక్క ఎత్తు. ఈ ఎత్తునన్నది ఇటు నిలువు ఉండాలి కాబట్టి ఇలా పెట్టేసుకుంటున్నాను. నేను క్లాత్ అన్నది వేస్ట్ కాకుండా పెట్టుకుంటున్నాను. చూడండి, కరెక్ట్గా ఇది చూడండి, సీదా మీద పెట్టుకుంటున్నాను, క్లారిటీగా వస్తుందని. క్లారిటీగా మరి అర్థం కూడా క్లారిటీ అర్థమవుతుంది. చూడండి, ఇది ఇలా ఇప్పుడు కరెక్ట్ కుట్టుకు ఒక మార్కు చేసేసిన ఇది కదా, ఇది కుట్టుది కదా, ఇది కుట్టు కదా. ఇది మనము కుట్టు కోసం కొంచెం ఎక్స్ట్రా ఉంచుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి టూ ఇంచెస్, ఇది టూ ఇంచెస్. ఇది చేతి యొక్క హైట్ పెట్టలేము. చూడండి, ఇది కుట్టు కరెక్ట్ కుట్టుది, ఇది కుట్టు కోసం అని ఎక్స్ట్రా పెట్టిన. ఇది కరెక్ట్ కుట్టు, ఎక్స్ట్రా కుట్టు కానీ ఇలా పెట్టేసిన. చూడండి, చూడండి హ్యాండ్స్ క్లియర్గా ఇలా ఎలా చూపించానో. దీన్ని షేప్ అన్నది ఒక వన్ ఇంచ్ దగ్గర ఒక మార్క్ పెట్టేసుకొని ఇక్కడ నుండి షేప్ అన్నది ఇలా దిగాలి. చేతు కరెక్ట్ రాదు అన్న సమస్యే ఉండదు. చూడండి, నేను చిన్న చిన్న టిప్స్ ఎలా చెప్తున్నానో. ఇది చేతి యొక్క ఎత్తు, చేతి యొక్క ఎత్తు, ఇది చేతి యొక్క బగలు అంటే చుట్టుకొలత, అంటే ఈ రౌండ్, చేతి రౌండ్, ఇది చంక.
మనకు చంక భాగము ఇది, దీన్ని కరెక్ట్ కుట్లది ఈ ప్లేస్, ఎక్స్ట్రా కుట్లది ఇది. చూడండి, ఇది హెమ్మింగ్ పట్టీ కోసం ఇది నేను వదిలేసిన. ఇది ఇప్పుడు షేప్ కోసము ఒక వన్ ఇంచ్ లైన్ కు టచ్ అవుతూ, ఇది హైట్ దగ్గర పెట్టినా కదా, లైన్ కు టచ్ అవుతూ అక్కడ నుంచి కిందికి దిగుతా ఉండాలి. ఇప్పుడు మనకు ఇది ఇంచుమించు త్రీ త్రీ అండ్ హాఫ్ వరకు దిగాలి. చూడండి, త్రీ త్రీ అండ్ హాఫ్ వరకే దిగుతుంది ఎక్కువ మటుకు. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, త్రీ ఇంచ్ ఇది ఉంది కదా ఈ లైన్. ఇప్పుడు ఎంత దిగినాము, త్రీ అండ్ హాఫ్ దిగినాము. చూడండి, ఎగ్జాక్ట్ త్రీ అండ్ హాఫ్ ఉంది. కొన్ని బ్లౌజ్లకు త్రీ ఉంటుంది, కొంచెం హైట్ పోయినా కొద్దీ కొంచెం తగ్గుతూ ఉంటుంది. చూడండి, forty five, forty four, forty six అలాంటి సైజు వాళ్ళకు ఈ ఇది కిందికి దిగడం వచ్చేసి ఇప్పుడు త్రీ త్రీ అండ్ హాఫ్ వరకే దిగింది. ఇదేంట థర్టీ త్రీ సైజ్ కదా, వాళ్ళకి వాళ్ళకి చంక రౌండ్ ఎక్కువ కావాలి కాబట్టి ఇది అన్నది కిందికి దిగుతుంది. కొంచెం లావుగా ఉన్న వాళ్ళకి ఇది చంక భాగం అన్నది ఇది కిందికి దిగడం వల్ల ఈ ఈ పాయింట్ అన్నది పెరుగుతుంది అన్నట్టు. అది ఒకటి గుర్తుంచుకొని కట్ చేయాలి. చూడండి ఎలా కట్ చేస్తున్నానో చూడండి. బోర్డు చూడండి, ఇక్కడ క్లాత్ వేస్ట్ కాకుండా ఎలా తీసుకున్నానో, అటాచ్ సైడ్ హైట్ పెట్టుకున్నాను, ఇది ఓపెన్ సైడ్ చంక భాగంలో. చూడండి, మనకు సైడ్ కుట్టేటప్పుడు ఈజీగా వచ్చేలా ఇది మనం ఈ గుర్తు పెట్టుకున్నాం. ఎంత భాగం పెట్టుకున్నా, ముందు భాగం పెట్టుకున్నాను, మళ్ళీ హ్యాండ్ పెట్టుకున్నాం. మనం హ్యాండ్ కుట్టేటప్పుడు కూడా ఆ పాయింట్స్ ఈ పాయింట్స్ కలవాలి. జస్ట్ అటు ఇటు అయితే ఏం పర్వాలేదు, కానీ ఎక్కువ మటుకు కొంచెం తేడాతో కలుస్తుంది కరెక్ట్గా పెట్టుకుంటే. చూడండి, ఇక్కడ కూడా ఒక షోల్డర్ దగ్గర రావాలని ఇక్కడ కూడా ఒక మార్క్ చేసేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ హెమ్మింగ్ పట్టి కోసమని ఇక్కడ ఒక కచ్చిగా పెట్టేసుకోవాలి. చూడండి, చాలా క్లియర్గా చెప్తున్నాను, ఎంత బాగా వచ్చేసిందో. హ్యాండ్ అనేది చాలా ఈజీగా వస్తుంది ఇలా కట్ చేసుకుంటే. చూడండి, ఓకే. నెక్స్ట్ మనం క్రాస్ పట్టీలు, నేను బ్లౌజ్ మొత్తం ఒకే వీడియోలో చూపిస్తున్నాము.
క్లియర్గా చెప్పిందే చెప్పి మిమ్మల్ని విసిగించకుండా చెప్తున్నాను. చూడండి, మనం క్రాస్ పట్టీల కోసం ఎక్కడెంత అక్కడ తీసుకోవచ్చు. మనం పీకాక్స్ అవేం చూసుకోకున్నా పర్వాలేదు, వెళ్ళితే ఓకే, వెళ్ళకపోతే ఎలా వచ్చినా పర్వాలేదు. నేను అన్నది ఫోల్డ్ అన్నది ఇక చూడండి, ఇది రెండు మడతలు ఉన్నది. ఇది రెండు మడతలు ఉన్నదాన్ని ఫోర్ నాలుగు మడతలు పెట్టేసిన. నాలుగు మడతలు పెట్టిన తర్వాత మనం ఇది ఫస్ట్ ఈ పొడవు చూసుకోవాలంటే చుట్టుకొలత చూసుకోవాలి. మనము ఇది బ్యాక్ పార్ట్ పట్టుకొని దీన్ని అన్నది ఇలా చూసుకోవాలి. కంపల్సరీ బ్యాక్ పార్ట్ పట్టుకొని ఇలా చూసుకోవాలి. దీ దీనికంటే కొంచెం తక్కువ పెట్టుకున్నా పర్వాలేదు, ఎందుకంటే మనం డాట్స్కి వెళ్ళిపోతుంది కదా, ఈ డాట్స్కి వెళ్ళిపోతుంది కాబట్టి కొంచెం తక్కువ పెట్టుకున్నా ఏం కాదు. చూడండి, ఇది ఇది ఇప్పుడు నేను టేప్తో కాకుండా వేళ్ళతో చెప్తున్నాను. ఇవి నాలుగేళ్ళు, ఇక్కడ నాలుగేళ్ళు, ఇక్కడ నాలుగేళ్ళు. ఈ నాలుగేళ్లకు ఒక డ్రా వేసుకున్నాను. నాలుగేళ్లకు ఒక డ్రా చేసిన చేసిన తర్వాత మనము ఇక్కడ ఒక రెండేళ్ళు, ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ అంటే ఇలా ఒక గుర్తు పెట్టేసుకోవాలి. పెట్టుకున్న తర్వాత మనం ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత ప్లేస్లో తిరగాలి అన్నది మీకు డౌట్ వస్తుంది. మనం ఇప్పుడు మనం ముందు భాగము ఉంది కదా, మనం ఇక్కడ నుంచి ఇక్కడికి ఫోర్ పెట్టుకున్నాం కదా, ఆ ఫోర్ అన్నది ఇక్కడ కూడా పెట్టుకోవాలి. ఆ ఫోర్ ఇంచెస్ అంటే ఇది బెత్తెడ్ మీద రెండేళ్ళు ఉంటుంది. ఎక్కువ మటుకు గిట్టే వస్తుంది. కొంచెం సన్నగా ఉన్న వాళ్ళకి ఒకేలా వస్తుంది, కొంచెం లావు ఉన్న వాళ్ళకి కొంచెం ఎక్కువ వస్తుంది, అంతేగాని ఏమంత తేడా రాదు. బెత్తెడు మీద రెండేళ్లకు మళ్ళీ పున్నం చూడు ఇలా పెట్టేసుకున్నా. ఇప్పుడు ఇది ఇలా ఇది బెత్తెడు షేప్ చూడు చేసిన ఈజీగా చెప్పినాను చూడండి, ఇంత ఈజీగా చెప్పిన. బెత్తెడు మీద రెండేళ్ళు మనం టేప్తో చూసుకుంటే ఫోర్ ఇంచెస్. ఇది క్లియర్గా ఎలా చెప్తున్నాను చూడండి. ఇది క్రాస్ పట్టి యొక్క షేప్ ఇలా చేసుకోవచ్చు. ఈజీ మెథడ్లో చెప్పినాను. చాలా మందికి ఈ పాయింట్ అనేది తెలియదు. ఈ పాయింట్ అనేది చాలా ఈజీ మెథడ్లో చెప్పినాను చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. షేర్.